హాయ్ అండి, దోసకాయ-బెండకాయ కూర. ఫస్ట్ ఈ కూర చేయడానికి ముందు ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైపోయాక దాంట్లోకి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఒక రెండు పెద్ద సైజు ఆనియన్లను వేసి ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయాక ముందుగా ఒక పావు కిలో బెండకాయలను తీసుకొని అవి మంచిగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అవి ఫ్రై అవుతున్న ఆనియన్లోకి ఈ బెండకాయలను వేయాలి. వేసి బెండకాయలు మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటిలో జిగురుతనం మొత్తం పోయేంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక రెండు చిన్న సైజు దోసకాయలని వాటిపైన పొట్టు తీసేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ వేగుతున్న బెండకాయల్లోకి దోసకాయలను వేసుకోవాలి. దోసకాయలు కొంచెం దోసకాయ ముక్క మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి రెండు చిన్న సైజు టమాటాలను వేసుకోవాలి. టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇవి వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి రెండు కొంచెం పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇట్లా కచ్చపక్కగా దంచేసుకుంటే బాగుంటుంది. ఇట్లా దంచేటప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల ఉప్పు వేసి దంచాను. ఇట్లా దంచి వేసుకోవడం వల్ల మనకు ఈ కారం అనేది మంచిగా ఉంటుంది. ఇట్లా వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు మొత్తం మంచిగా ఉడికిపోయాక ఒకసారి మూత తీసి చూస్తే ఈ బెండకాయ టమాటా మొత్తం మంచిగా ఉడికిపోతుంది. దాంట్లోకి పచ్చిమిరపకాయలు కూడా వాటిలోని కారాన్ని మొత్తం మంచిగా ముక్కలకు అన్నిటికీ పట్టేస్తుంది. ఇది మంచిగా ఉడికిపోయాక దీంట్లోకి లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకులు వేసుకుంటే సరిపోతుందండి. బెండకాయ దోసకాయ కూర చాలా సింపుల్ ప్రాసెస్, మంచిగా చేసుకోవచ్చు. మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఎవరైనా దీన్ని మంచిగా తినేస్తారు. ఇది మనకు రోటీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా మంచిగా ఉంటుంది. అన్నం వేడి వేడి అన్నంలోకి ఈ కూర ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి కొత్తిమీర ఆకులు వేసి కొంచెం ఒక్క రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టుకుంటే సరిపోతుందండి. ఒకసారి మూత తీసి చూస్తే మన బెండకాయ కూర రెడీ అయిపోతుంది. దోసకాయ-బెండకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. Please like, share, subscribe.